ప్రాణం ఎంతో విలువైనది. అలాంటి విలువైన ప్రాణాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే జీవితాన్ని కోల్పోవడమే కాకుండా కుటుంబ సభ్యులకు కూడా తీరని శోకాన్ని మిగిల్చిన వారవుతారు. ప్రధానంగా డ్రైవింగ్ వృత్తిలో ఉన్నవారు అత్యంత జాగ్రత్త చర్యలు తీసుకోవడం అత్యవసరం. జాగ్రత్తలు తీసుకోకుంటే రెప్పపాటులో ప్రమాదం జరగడం ఖాయం. నిండు జీవితం కోల్పోవడం ఖాయం. అందుకే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మాసోత్సవాలు, వారోత్సవాల పేరిట రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ డ్రైవింగ్ వృత్తిలో ఉండేవారికి జాగ్రత్త సూచనలు చేస్తున్నాయి. ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఉచితంగా వైద్య సహాయం అందించడం లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి. ఇందులో భాగంగా ఏలూరులోని రవాణా శాఖ కార్యాలయంలో శ్రద్ధ వహించండి పేరుతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి డ్రైవర్లకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఏలూరు రవాణా శాఖ ఇన్ఛార్జ్ ఉప కమిషనర్ కృష్ణారావు, జంగారెడ్డిగూడెం ఆర్టీఓ ఎండి మదానీలు వైద్య శిబిరం ప్రారంభించగా వైద్యులు డ్రైవర్లకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం సభ నిర్వహించి డ్రైవర్లకు రవాణా శాఖ అధికారులు పలు అంశాలపై అవగాహన కల్పించారు. భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని, మీరు భద్రంగా ఉంటేనే మీ కుటుంబాలు సంతోషంగా ఉంటాయని సూచించారు. హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదని, మద్యం త్రాగి వాహనం నడపకూడదని, వేగంగా వాహనం నడపకూడదని, ఓవర్లోడ్తో వెళ్లకూడదంటూ పలు జాగ్రత్త సూచనలు చేశారు. డ్రైవర్ల భద్రత కోసమే తాము తనిఖీలు నిర్వహిస్తున్నామని రవాణా శాఖ అధికారులు పేర్కొనగా, డ్రైవర్లు తమ ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవాలని డాక్టర్లు సూచించారు. ఇంకా వారు డ్రైవర్లకు ఎలాంటి జాగ్రత్త సూచనలు చేశారో, రోడ్డు ప్రమాదాల నివారణకు ఎలాంటి అంశాలు వివరించారో ఇప్పుడు చూద్దాం.
ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారం, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈ health checkup camp, eye camp అనేది పెట్టడం జరిగింది. దీనిలో ముఖ్యంగా డ్రైవర్ సోదరుల్ని, రకరకాల వెహికల్స్ తోలే డ్రైవర్ సోదరులను పిలవటం జరిగింది. ఇది ఎందుకు చేస్తున్నామంటే, మీరు వాహనం తోలేటప్పుడు మీ కంట్రోల్లో, అంటే ఆ బండి కెపాసిటీని బట్టి, ఆ సీటింగ్ కెపాసిటీని బట్టి దాంట్లో ప్రయాణికులు వెళ్తూ ఉంటారు కాబట్టి మీ ఆరోగ్యం వల్ల మీరు చక్కగా డ్రైవ్ చేస్తేనే వాళ్ళు సేఫ్గా వాళ్ళ గమ్యస్థానాలకు చేరతారనే ఉద్దేశంతో మీ ఆరోగ్యం బాగుండాలి. మీరు అసలు మనం బండి డ్రైవర్ వృత్తి చేస్తున్నప్పుడు మనం కూడా మనం కొన్ని పాటించాలి కాబట్టి దాంట్లో భాగంగా ఈ మీ హెల్త్ని మీరు చెకప్ చేయించుకోవాలనే అవేర్నెస్ తీసుకురావడానికి హెల్త్ క్యాంప్ మెయింటైన్ చేయడం జరిగింది. దీంట్లో హాస్పిటల్ వాళ్ళు మనం ఇక్కడ బీపీ చెకప్, షుగర్ టెస్టు, తర్వాత ఐ చెకప్ చేస్తున్నారు. అట్లాగే దానికి అవసరమైన మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు డాక్టర్స్ వారు చెప్పిన దాని ప్రకారం చేద్దాము. అట్లాగే ఈ రహదారి భద్రతలో ఏంటంటే ఇంకోటి, ఈ మధ్య మనకి గుడ్ సమారిటన్ లా అని ఒకటి కొత్తగా వచ్చిందండి. అది ఒక 21 నుంచి వస్తుంది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఇన్ఫామ్ చేస్తే మనల్ని ఏమన్నా దాంట్లో విట్నెస్గా పెడతారా, లేకపోతే మనల్ని ఏమన్నా సాక్ష్యం పెట్టి మనల్ని కోర్టు చుట్టూ తిప్పిస్తారా అనే భయము ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు గుడ్ సమారిటన్ లా కింద మనం ఏదైనా ఒక యాక్సిడెంట్ చూడంగానే దాన్ని వెంటనే ఫస్ట్ అంటే ఒక విక్టిమ్కి, రోడ్ యాక్సిడెంట్ విక్టిమ్కి ఆ దెబ్బల్లోంచి అతను బయటపడటానికి కానీ గోల్డెన్ అవర్ అని, ఫస్ట్ అవర్ని గోల్డెన్ అవర్ అని అంటారు. ఈ 1 అవర్ లోపు మనం హాస్పిటల్కి చేర్పిస్తే అక్కడ మిమ్మల్ని ఎలాంటి మీరేంటి మీ పేర్లు అవన్నీ నోట్ చేసుకోకుండానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. తర్వాత ఏ హాస్పిటల్కి ఏంటి అనేది ఫస్ట్ ఎయిడ్ చేయటం వల్ల మనం మ్యాక్సిమం చాలా వరకు ప్రాణాలను సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే దీంట్లో మీరు ఏదైనా ఈ యాక్సిడెంట్ చూసినప్పుడు ఆ 108 కానీ, అంబులెన్స్ కానీ, లేకపోతే మీకు చేతనైతే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఏదైనా పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి అక్కడ తెలియజేయటం వల్ల కూడా మీకు మిమ్మల్ని ఎలాంటి దేంట్లో మీరు ముందుగా ఫోన్ చేయడం వల్ల మిమ్మల్ని సాక్ష్యంగా పెట్టుకోవడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. అందులో ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన వాళ్ళకి గుడ్ సమారిటన్ లా కింద 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా చేస్తుంది. ఎందుకంటే దాంట్లో మీరు సేవ్ చేసిన దానివల్ల, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ, మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళటం దానివల్ల ఒక మనిషి ప్రాణాలను కానీ లేకపోతే అక్కడ నష్టాన్ని నివారించవచ్చు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ గుడ్ సమారిటన్ కింద ఐడెంటిఫై చేసి మీరు అదేంటంటే పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే హాస్పిటల్ కానీ తీసుకెళ్తారు. అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు మన కన్సర్న్డ్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే హాస్పిటల్ నుంచి DM&HO కానీ ఇన్ఫార్మ్ చేస్తారు. దాని నుంచి గుడ్ సమారిటన్ ఎవరు అనేది ఐడెంటిఫై చేసి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ road safety meeting, district road safety committee మీటింగ్లో అప్రూవ్ చేసి మీకు ఆ పారితోషికం కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. అట్లాగే జనరల్గా ఇప్పుడు మీ అందరికీ గవర్నమెంట్ ఈ మాసోత్సవాలు, ఇంతకుముందు వారోత్సవాలు అని పెట్టేవాళ్ళు, ఇప్పుడు దాన్ని మాసోత్సవాలు చేస్తున్నారు. ఎందుకనంటే ఈ యాక్సిడెంట్స్ అనేవి మనం మొన్న 2020లో మన కరోనా వచ్చినప్పుడు ఎంత భయపడిపోయాము, ఒక 2 నెలలు అయితే ఇంట్లో నుంచి కూడా బయటికి రానిలేదు. కానీ ఆ కరోనా వల్ల చనిపోతున్న వాళ్ళకన్నా కానీ, మొన్న కరోనాలో వచ్చిన దానివల్ల చనిపోయిన వాళ్ళకన్నా కానీ మనకి సంవత్సరానికి దేశం మొత్తం మీద 1,80,000 మంది దాకా చనిపోతున్నారు. అది చాలా కరోనా కంటే చాలా పెద్ద ఇది. కానీ దీంట్లో ఈ యాక్సిడెంట్స్లు కూడా ఎక్కువ మానవ తప్పిదాల వల్లనే జరుగుతున్నాయి. మానవ తప్పిదాల వలన జరుగుతున్నాయి కాబట్టి ఈ అవేర్నెస్ క్యాంప్స్ పెడితే వాళ్ళకి కొంత అవేర్నెస్ వస్తే మనం యాక్సిడెంట్లు నివారించవచ్చు అనే ఉద్దేశంతో ఈ రహదారి భద్రతా మాసోత్సవాలను పెట్టడం జరుగుతుంది. దానిలో అందరికీ మీరు ఎందుకు ఈ రోడ్డు మీద కూడా ఎందుకు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకోవడం వల్ల ఈ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కొన్ని కొన్ని. ఎందుకనంటే మనం చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క మనిషి రోడ్డు అనేది వాడతాడు. నేను రోడ్డు వాడుతున్నాను, నేను మొన్న చేతులు వదిలేసి బండి తోలాను, లేకపోతే కాళ్ళు పైకెత్తి బండి తోలాను, నాకేం కాలేదు కాబట్టి నేను తోలుతాను అనేది కాదు. ఈ యాక్సిడెంట్ అనేది ఎవరు కావాలని చేయరు. అది ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మనం తీసుకునే జడ్జిమెంట్, డ్రైవర్ తీసుకునే జడ్జిమెంట్ ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే మనం ఒక బండి ఎదురు వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి, మన బండిని స్లో చేయాలా లేకపోతే లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా అనేది డిసైడ్ చేసుకునే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో డెసిషన్ తీసుకోవాల్సిన విషయం మీ ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి మీరు డ్రైవర్ సోదరులు కానీ ఎవరైనా సరే, నేనైనా బండి తోలేటప్పుడు నేనైనా డ్రైవర్నే కాబట్టి డ్రైవర్ అనేది ఒక మంచి గౌరవమైన వృత్తి. దాన్ని డ్రైవర్ అన్నారు అనేది కాకుండా దాన్ని డ్రైవర్, నేను బండి తోలుతున్నా, నేనే డ్రైవర్ని కాబట్టి డ్రైవర్గా వాహనాన్ని తోలుతున్నప్పుడు అందులో ఈ రవాణా వెహికల్స్ కానీ, స్కూల్ బస్సెస్ కానీ, ఈ కాంట్రాక్ట్ బస్సెస్ కానీ అట్లాంటివి తోలేటప్పుడు మీ చేతుల్లో ఆ వాహనంలో 30-40 మంది ప్రాణాలు మీ చేతుల్లో ఆధారపడి ఉంటాయి.
ఏ యాక్సిడెంట్ అయినా డ్రైవర్ తప్పిదమే, డ్రైవర్ తప్పిదమే. వీళ్ళకి ఎంత సర్వీస్ చేద్దామా అనేటువంటి ఇది ఉన్నా సరే వాళ్ళ బాధ కలుగుతుంది. కారణం ఏంటంటే నేను అనుకుంటున్నది, మనము ఇంటికి కావాల్సినటువంటివన్నీ సమకూర్చగలిగితే ఈ ఇల్లు ఎలాగ ఇంట్లో ఉన్న సభ్యులందరూ హ్యాపీగా ఉంటారో అట్లాగే వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మనం కలిగించగలిగితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మన మీద అభియోగం ఉండదు. అది చేయలేకపోవడానికి కారణం ఏంటంటే మన ఆరోగ్యంలో ఉన్నటువంటి లోపాలే. ఆ ఆరోగ్య లోపాల వలన ఇవన్నీ జరుగుతున్నాయి. మన బీపీ ఉన్నా తెలీదు, షుగర్ ఉన్నా తెలీదు, ఐ విజన్ ప్రాబ్లం ఉన్నా తెలీదు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు రొటీన్గా చెకప్ చేసుకొని స్కూల్ యజమానులు కూడాను వాళ్ళకి రొటీన్ చెకప్ పెట్టాలని నేను అడుగుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది మనకు తెలియనటువంటి పరిస్థితుల్లో మనం చాలా మంచి సంకల్పంతో ప్రయాణిస్తూ ఉంటాం. కానీ మనకి బీపీ ఉన్నప్పుడు మనకు తెలియకుండా మన మైండ్ మన కంట్రోల్ తప్పుద్ది. కంట్రోల్ తప్పడం వలన ఏదో చిన్న పొరపాటు జరుగుద్ది. ఆ చిన్న పొరపాటులో ఏదో ఒకటి పెద్ద సమస్య జరుగుద్ది. ఆ షుగర్ అనేది కూడా మనకు తెలియనటువంటి నీటిలో ముసలి ఎంత బలమైందో షుగర్ మనుషులకు ఉన్న షుగరు అంత డ్యామేజ్ చేస్తుంది అనమాట. షుగర్ అనేది మనకు తెలియదు, అది చేసే డ్యామేజ్ కూడా తెలియదు. కనీసం కంటి లోపాలు మనకు తెలియదు. ఏంటి అక్కడ రాగానే కళ్ళు ఇరిటేషన్ వస్తుంది, మనం ఎటు డ్రైవ్ చేయాలో తెలియదు, అవి ఉన్నటువంటి మనం ఎలాగ బయటపడాలో తెలియదు, మనకు ఉన్నటువంటి జనాల్ని తీసుకెళ్లే వాళ్ళని ఎలా బయటపడాలో తెలియదు. ఇవన్నీ కూడా మీకు తెలియకోకుండానే మీ వైఫల్యానికి కారణంగా చూపిస్తున్నాయి ఇవి. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఇంట్లో స్కూల్ బస్సు డ్రైవర్స్ ఉన్నారు. స్కూల్ బస్సు డ్రైవర్స్ ఉన్నటువంటి ఒక మంచి ఫెచ్చింగ్ ఏంటంటే రోజు ఒక రూట్లోనే వెళ్తారు, ఒక రూట్లోనే వస్తారు. ఒక రూట్లో వెళ్తూ ఉండి వస్తూ ఉండి ఎప్పుడు నిత్యం అదే చేస్తున్నప్పుడు అక్కడున్న సమస్యలు అంటే వాళ్ళకి తెలుస్తాయి. ఏ రూట్ కంటే ఏ పాయింట్లో మనం నిదానంగా వెళ్ళాలి, జాగ్రత్తగా ఏం చూసుకోవాలి, ఏ రూట్లో ఏ ప్లేస్లో మనం కొంచెం త్వరగా వెళ్ళాలి అనేటువంటి అవగాహన బాగా వస్తుంది వాడికి. సో మిగతా ఏవి డ్రైవర్ల మీద అభియోగం వచ్చినా సరే స్కూల్ డ్రైవర్స్ మీద అటువంటి అభియోగాలు వస్తూ మన యొక్క వైఫల్యం కారణం అన్నమాట. మీకు ఒక మంచి ఒక మంచి అవకాశం అది. అవకాశాన్ని సద్వినియోగం చేసి ఆ పిల్లల్ని అందరినీ సంరక్షిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇన్సూరెన్స్ మీద, గ్రూప్ ఇన్సూరెన్సెస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అంటే అక్కడ 100 రూపాయలు కట్టాల్సిన గ్రూప్ ఇన్సూరెన్స్లోకి వెళ్తే తక్కువ అవుతుంది. కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసి రోజు మోటార్ సైకిల్ మీద మనందరూ సమాజంలో జరిగి నిద్రలేసేసరికి నిన్న రాత్రి మిడ్ నైట్ జరిగిన విషయాలు కూడా మన కంటికి వస్తుంది. అక్కడ యాక్సిడెంట్ అయింది, పలానా నెంబర్ ఉంది, అరే మన వాళ్ళ దగ్గర మన ఊరు దగ్గర అని మాట్లాడుకునే పరిస్థితి మీడియా ద్వారానే తెలుస్తుంది. ఈ సోదరులు కూడా బయట తిరుగుతున్నప్పుడు వాళ్ళ కవరేజ్ అన్ని విషయాలు తెలుసు కూడా వాళ్ళ వరకు వాళ్ళు ఎంతవరకు కవర్ చేసుకుంటున్నారు? ఈ ప్రశ్న కూడా ఏంటంటే అందరి ముందు, ఎందుకంటే వాళ్ళని ప్రశ్నిస్తే ఏంటంటే ఈ విషయంలో కాన్సన్ట్రేట్ చేసి అందరినీ ఎలర్ట్ చేస్తారన్న చిన్న స్వార్థంతో వాళ్ళని కూడా మీరు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి అన్న ఒక మాట నేను మాట్లాడుతున్నాను.
బాడీకి కూడా ఈ మెడికల్ క్యాంప్ అన్నది అంత బెస్ట్గా వర్కౌట్ అవుతుంది అన్నమాట. ఎట్లా అంటే బిఫోరే మనం ఒకసారి మన యొక్క హెల్త్ని చెక్ చేసుకుంటే మనలో ఏమైనా ఫాల్ట్లు ఏమైనా ప్రాబ్లం, అందరికీ కూడా మోర్ దెన్ 40 ప్లస్సే ఉంటాయి అందరికీ వయసు అన్నది. 40 సంవత్సరాల తర్వాత నుంచి ప్రతి ఒక్కరికి ఉన్న పరిస్థితులను బట్టి కొన్ని రకాలైన వ్యాధులు అనేది బై డిఫాల్ట్ వచ్చేస్తున్నాయి. మన ఆహార పద్ధతులు అయితే ఉన్నాయండి, మన యొక్క లైఫ్ స్టైల్ అవనివ్వండి, లేకపోతే మనకుండే ఒత్తిడి ప్రెజర్ అవనివ్వండి, మనకి కొన్ని జబ్బులు అన్నది వస్తుంటాయి అన్నమాట. అవి ఏంటంటే బీపీ అనేది ఉంటుంది కదా, హై బ్లడ్ ప్రెషర్, షుగర్ అన్నది, లేకపోతే హార్ట్ డిసీజెస్ అని, లేకపోతే కంటికి సంబంధించిన వ్యాధులని, స్పైనల్ కార్డ్ రిలేటెడ్ ఇష్యూస్, లేకపోతే హెడేక్స్, ఇట్లాంటివన్నీ కూడా మనకి రెగ్యులర్గా 40+ దాటిన వాళ్ళందరికీ కూడా వస్తుంటాయి. ఇవన్నీ ఇప్పుడు మనం ఇక్కడ ఇంత బెస్ట్గా మనం పిలవగానే వచ్చిన మన ఆయుష్ హాస్పిటల్ డాక్టర్ గారికి, మన గవర్నమెంట్ హాస్పిటల్ వారికి, ఆ శంకర్ నేత్రాల వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఒక ఓపీ కార్డు అన్నది ఇస్తారు అందరికీ. అదొక 15 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. మీరు ఇప్పుడు సరే సక్రమంగా చేసుకోకపోయినా మీరు తర్వాతనా సరే మీరు ఆ హాస్పిటల్కి వెళ్తే ఉచిత కన్సల్టెన్సీ తోటి మీకు చెకప్ అన్నది చేస్తారు అక్కడ హాస్పిటల్లో కూడా. దాంట్లో ఏమైనా టెస్టులు ఏమైనా కనుక పడతాయి కనుక ఆ టెస్ట్లో కూడా కొంత రాయితీ అనేది ఉంటుంది, దాని మీద రాసున్నది. ఆ రాయితీ ప్రకారంగా మనం ఆ టెస్టులు చేయించుకోవచ్చు. మళ్ళీ ఏమైనా దానికి ఏమైనా సర్జరీలు ఇలాంటివి ఏమైనా ఇంకా ఫర్దర్గా ఏమైనా చేయించుకోవాలనుకుంటే కనుక మనకి ఎలాగో ఆరోగ్యశ్రీ మన కార్డులు ఉంటాయి కదా, హెల్త్ కార్డులు, ఆ హెల్త్ కార్డుల ద్వారా మనం వాటిలో చేయించుకోవచ్చు. ఎక్కువగా ట్రాఫిక్లో ఇన్వాల్వ్ అయినప్పుడు కంటిన్యూస్గా మనం డిఫెన్సివ్ డ్రైవింగ్ అనేది చేస్తాం. అంటే ఎట్లా అంటే ఏదైనా వెహికల్ మనం గుద్దుతుందేమో, మనం ఎవరినైనా గుద్దుతామేమో, రెగ్యులర్గా ఈ మానిటరింగ్ చేసుకోవడంలోనూ మన బ్రెయిన్ అండ్ ఐస్ అన్నవి చాలా స్ట్రెయిన్ అవుతాయి. ఆ స్ట్రెయిన్ అవడం కొంచెం తర్వాత ఫర్దర్గా కంటిన్యూస్గా డ్రైవ్ చేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం ఇబ్బందులు తలెత్తుతాయి. లేకపోతే ఒకే సీటింగ్ పొజిషన్ అన్నది ఉంటుంది కదా, కొంచెం అనేవనిగా సీటింగ్ పొజిషన్ కంటిన్యూస్ ఒకే సీటింగ్ పొజిషన్ ఉండడం వల్ల మన స్పైనల్ కార్డ్ అన్న దగ్గర కూడా కొంచెం ఇష్యూస్ వస్తాయి. అంటే ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతుంది, అంటే బ్యాక్ పెయిన్ అన్నది వస్తుంది. ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు మనం ఇక్కడ ఈ క్యాంపులో చెక్ చేయించుకుంటే దాంట్లో అయినా వాళ్ళు ఏమైనా ఫాల్ట్ చెప్పారనుకోండి, ఎవరికైనా కొంతమందికి స్పెట్స్ అయినా పడతాయి అనుకోండి, ఆ స్పెట్స్ అయినా వేయించుకోవడాలు, లేకపోతే బీపీ ఎవరికైనా ఉంటే కనుక బీపీ కొంతమంది సస్పెక్ట్ అవుతుంది, ఆ బీపీ అది చెక్ రెక్టిఫై చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. మీరు అన్నింటిలో ఫిజికల్గా ఫిట్గా ఉంటే యాక్సిడెంట్స్ అన్నవన్నీ కూడా డ్రాస్టికల్గా జీరో అయిపోతాయి. ఎందుకంటే 99.9% అన్నది డ్రైవర్ తప్పిదాల వల్ల యాక్సిడెంట్ జరుగుతుంటాయి. మనం ఫిజికల్గా ఫిట్గా ఉండాలంటే రెగ్యులర్గా కొన్ని ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ గారు వాళ్ళు కూడా మనకి సజెస్ట్ చేస్తారు, ఏమేమి హెల్త్, ఏమేమి హ్యాబిచువల్ యాక్షన్స్ ఏమేమి మనం అలవాటు పరచుకోవాలన్న విషయాన్ని ఆయన బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. దాంతోపాటు మన అలవాట్లను కూడా కొన్ని మార్చుకోవాలన్నమాట. అంటే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏమైనా ఉన్నాయనుకో, లైక్ స్మోకింగ్, లిక్కర్ తీసుకోవడాలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అవి కూడా తగ్గించుకోవడం బెటరు. ఎందుకంటే వాటి వల్ల కూడా మన హెల్త్ అన్నది ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మనకి డ్రైవింగే మనకి ప్రధానమైన వృత్తి కాబట్టి మీరే ఈ రోడ్ సేఫ్టీ వారియర్స్ కాబట్టి దీంట్లో కీలక భూమిక మీరే పోషిస్తారు కాబట్టి మీరు ఎంత ఆరోగ్యంగా ఉండి ఎంత ఫిజికల్ ఫిట్గా ఉంటే అంత తక్కువగా రోడ్ యాక్సిడెంట్స్, అంత తక్కువగా రోడ్ యాక్సిడెంట్ జరుగుతాయి.
ఈ రహదారిని అనేది వాడుతున్నాము. మీరందరూ కూడా, మీరు కానీ మీ పిల్లలు కానీ ఈ టూ వీలర్స్ అవి వాడుతుంటారు. ముఖ్యంగా నాకున్న దీంట్లో నేను చెప్పింది ఏంటంటే, ఈ మనకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం మన చేతుల్లో ఉన్నాయి చేస్తే చాలా వరకు యాక్సిడెంట్లు తగ్గించవచ్చు అనేది నా అభిప్రాయం. దానిలో భాగంగా హెల్మెట్ ధరించడం. హెల్మెట్ ఎందుకు ధరించాలంటే మన బాడీ మొత్తంలో సున్నితమైన పార్ట్ మెదడు. దానికి ఏదైనా దెబ్బ తగిలినా అలాంటి చేసినా మనం వెంటనే దాన్ని క్యూర్ చేయలేము. ఒక చెయ్యి ఇరిగిందనుకోండి, దాన్ని కట్టుకట్టి చెయ్యిని మళ్ళా స్ట్రైట్గా రెమెడీ చేస్తారు. అట్లా మెదడు చేయాలంటే అది చాలా టైం తీసుకుంటుంది, టైం టేకింగ్ ప్రాసెస్. దానికి ఈ క్యూరింగ్ కూడా అంత తొందరగా రాదు. కాబట్టి మీరు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్లని మొన్న మన కలెక్టర్ గారు కూడా ఆ రోడ్డు మీద అందరినీ అడిగారు. కొంతమంది ఏదో ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్తున్నామని, కానీ ఎక్కువ మంది అయితే ఇంటికాడే ఉంది, మేము పెట్టుకోవట్లేదనే సమాధానం చెప్తున్నారు. అలా కాకుండా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి కలెక్టర్ మేడం గారు చెప్తున్నారు. అట్లాగే మేము కూడా రవాణా శాఖ తరపు నుంచి హెల్మెట్లు పెట్టుకోండి. అది మీ అందరూ ఇప్పుడు అందరూ చేస్తేనే చేయదు. రవాణా శాఖ లేకపోతే పోలీస్ శాఖ ఒక 2 రోజులు ఫైన్లు వేసి చేస్తే మారుతాం అనేది కాదు. మీరు స్వచ్ఛందంగా జనంలో నుంచి రావాలి. రహదారి భద్రత మనందరి బాధ్యత. రహదారి భద్రత మీ జీవితానికి రక్ష అనేది మనం సెల్ఫ్గా తీసుకుని దాన్ని చేసుకుంటేనే మనం చేయగలుగుతాం. ఎట్లాగో గవర్నమెంట్ సైడ్ నుంచి మిమ్మల్ని హింసించటాకో లేకపోతే మిమ్మల్ని బాధపెట్టాకో ఫైన్స్ వేయటం అనేది జరగదు.
మీ భద్రత కోసం మిమ్మల్ని ఇప్పుడు నలుగురిని మేము పట్టుకొని చేస్తే మిగతా వాళ్ళలో మార్పు వస్తుంది. అలా మీలో నుంచి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి పట్టుకుంటున్నారా, హెల్మెట్ లేకపోతే కేసులు రాస్తున్నారా అనే అభిప్రాయంతో మీరు మారతారనే ఉద్దేశంతో వేస్తున్నాం తప్పితే మిమ్మల్ని హింసించాలని కానీ బాధ పెట్టాలనేది కాదు. కాకపోతే ఆ హెల్మెట్ అనేది అందరికీ ఇప్పుడు బండి కొన్నప్పుడు, మోటార్ సైకిల్ కొన్నప్పుడు నాకు తెలిసి దగ్గర దగ్గర 17-18 నుంచి బండి కొన్నప్పుడు ఇంక్లూడింగ్ బండి కాస్ట్లోనే హెల్మెట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే అందరికీ తెలుసు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు అనేది. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటం వల్ల ఏమైందంటే మనిషి మన రోడ్డు మీద ఉండాల్సిన ఏకాగ్రత అనేది సెల్ ఫోన్ మీద, రోడ్డు మీద రెండింటి మీద ఉండటం వలన యాక్సిడెంట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ రోడ్డు మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. మరి రోడ్డు మీద మనం జాగ్రత్తగా తోలినా కానీ ఎదుటివాడు కూడా జాగ్రత్తగా రావాలి. అట్లాంటప్పుడు యాక్సిడెంట్ జరిగితే ముందు ఫస్ట్గా ముందు అనేది ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ కానీ తెలియకపోయినా ముందు డ్రైవర్ ఏదో పొరపాటు చేశాడని అంటారు. అట్లాంటి అపవాదు తెచ్చుకోకుండా మీరు మంచిగా డ్రైవింగ్ చేస్తారా చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓవర్ స్పీడింగ్ పోకూడదు. ఎందుకనంటే ఆ వాహనానికి ఒక స్పీడ్ లిమిట్ అని ఉంటుంది, ఆ రోడ్డుకు కూడా ఒక స్పీడ్ లిమిట్ అని ఉంటుంది. దాన్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. మనం దానికన్నా కెపాసిటీ కన్నా మించితే ఏమైందంటే కంట్రోల్ కాదు. ఓవర్ స్పీడ్ పోతే వెహికల్ కంట్రోల్ చేయలేము. మనం బ్రేక్ వేసినా కానీ ఆ డిస్టెన్స్లో, బ్రేకింగ్ డిస్టెన్స్లో ఆగదు మనం అనుకున్న డిస్టెన్స్లో. అందువల్ల యాక్సిడెంట్ జరగడానికి ఉంటుంది. అందుకని ఓవర్ స్పీడ్ పోకూడదు. అట్లాగే ఓవర్లోడింగ్ చేయకూడదు. ఓవర్లోడింగ్ అంటే ఇప్పుడు మోటార్ సైకిల్ డిజైన్ చేసిందే ఇద్దరికి, కానీ మనం ఎంతమంది ఇద్దరితో వెళ్తున్నారు మనం చూస్తున్నాం. కానీ జరిగిన రోజు బాధపడతారు. ఎందుకు అంటే ఆ స్టీరింగ్ తిప్పడానికి కానీ లేకపోతే అతను ఆ వెహికల్ని కంట్రోల్లో చేసుకోవటం ముగ్గురు నలుగురు ఎక్కినప్పుడు కష్టమైపోతుంది. కాబట్టి ఓవర్లోడింగ్ చేయకూడదు. అట్లాగే తాగి వాహనం నడపకూడదు. తాగి వాహనం ఎందుకు నడపొద్దు అంటున్నాం అంటే తాగిన దానివల్ల మన మెదడుకి ఒక మత్తు లాంటిది అనేది వస్తుంది. దానివల్ల రోడ్డు మీద మనం చేయాల్సిన కాన్సన్ట్రేషను, మనం తీసుకోవాల్సిన డెసిషన్లు ఇన్ టైంలో తీసుకోలేము. కాబట్టి వాహనం నడిపేటప్పుడు మీకు ఏదైనా అలవాటు ఉన్నా కానీ మానుకోండి. అట్లాగే ఇంకోటి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మానుకోవటం కన్నా మీరు వాహనాన్ని తోలేటప్పుడు తాగి వాహనం నడపొద్దు అనేది ప్రతి ఒక్క డ్రైవరు గుర్తుపెట్టుకోవాలి. మీతో పాటు మీరు ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్స్ వలన మనం ఏదో యాక్సిడెంట్ జరిగితే ఒక డ్రైవర్ చనిపోతున్నాడు అనేది కాదు, దానికి సోషల్గా కానీ గవర్నమెంట్కి కూడా మీరు ఒక మనిషి, ఒక చదువుకున్న అతను కానీ లేకపోతే ఒక డ్రైవింగ్ వృత్తి చేస్తున్న అతని ఫ్యామిలీ మొత్తం అతని మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే అతను ఒక నేను ఎవరైనా ఉన్నప్పుడు అతని జీతంతో సంపాదించడం కానీ, సంపాదించిన డబ్బుల్ని ఖర్చు పెడుతూ గవర్నమెంట్కి ట్యాక్సెస్ కడుతూ, అట్లా కూడా మీ వల్ల కూడా గవర్నమెంట్కి కూడా ఇన్కమ్ ఉంటుంది ప్రతి ఒక్కరి వలన. కాబట్టి మీరు అవన్నీ ఆలోచించుకుని ఈ రహదారి భద్రతా నియమాలను పాటిస్తూ ప్రమాదాలను నివారిస్తారనుకుంటున్నా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంటే 40 ఇయర్స్ దాటిన వాళ్ళు కానీ, అంటే ఇప్పుడు ఈ జబ్బులు అనేవి అందరికీ వస్తున్నాయి. చిన్న వయసులో చిన్న పిల్లలు కూడా హార్ట్ అటాక్ కాడి నుంచి షుగర్లు కాడి నుంచి వస్తున్నాయి. అవన్నీ వస్తున్న వాటిలో కన్నా మనం డ్రైవింగ్ చేసినప్పుడు మన మీద, మీ డ్రైవింగ్ సీట్లో ఉన్న వారి మీద ఎక్కువ మంది ఆధారపడి ప్రాణాలు మీ చేతిలో ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా మీ ఎప్పటికప్పుడు పీరియాడికల్గా హెల్త్ చెకప్ చేయించుకుని ఈ ప్రయాణాలని, యాక్సిడెంట్లు కానీ ప్రయాణాలని సుఖవంతం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ.
ఆరోగ్యం మహాభాగ్యం అంటారు చాలామంది. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు వచ్చిన అందరూ కూడా వయసుతో నిమిత్తం లేకుండా ఈ రోజుల్లో హార్ట్ అటాక్ అని, స్ట్రోక్ అని, బీపీ అని, షుగర్ అని అందరికీ వస్తున్నాయి. మనలో ఉన్న నిర్లక్ష్యం ఏంటంటే, మనం వింటానే ఉంటాం, ఎవరో 20 ఏళ్ళోడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడని, 30 ఏళ్ళోడు చచ్చిపోయాడు అంటాం. కానీ మన ధైర్యం ఏంటంటే, మనకు వచ్చిన గ్యాస్ ట్రబుల్ మాత్రం ఇది హార్ట్ అటాక్ కాదులే, నాకేముంది, నేను హెల్తీగా ఉన్నాను, నేను ఫిట్గా ఉన్నాను, పక్కన వాడి జరిగింది నాకు జరగదులే అని ధీమాతో ఉంటారు. మీలో ఇప్పుడు నాకు ఒక 20 మందిని చూస్తే కనీసం 10 మంది నా గ్యాస్ ట్రబుల్ ఉంది సార్ అంటూ వచ్చారు. కానీ ఏ రోజు కూడా మీరు గ్యాస్ ట్రబుల్ సీరియస్గా తీసుకొని వెళ్ళి డాక్టర్ చూపించుకున్నట్టు ఒకరు కూడా చెప్పలేదు. ఎవరిని అడిగినా నేను ఇప్పుడు ఒక మాత్ర కూడా వేసుకోలేదు సార్, ఒక్కసారి కూడా డాక్టర్ని కలవలేదు సార్ అని ఎంతో గర్వంగా చెప్తున్నారు. కానీ అది గర్వం కాదు, అజాగ్రత్త అన్న విషయం ముందుగా తెలుసుకోండి. డాక్టర్ని కలవడం తప్పేం కాదు. వచ్చిన ప్రాబ్లంని వెళ్ళి సార్ నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంటే మంచిదే, చిన్న మాత్రతో పోద్ది. అదే పరీక్ష చేసుకొని అదేమైనా హార్ట్ ప్రాబ్లం అయితే దాని దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా ఎంతో ధైర్యంగా ఉంటారు. అండ్ మీకు ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే, మీరు రోజు ఫీల్డ్లో ఎన్నో కిలోమీటర్లు వెళ్తూ ఉంటారు, ఎంతోమంది కలుస్తూ ఉంటారు, మిమ్మల్ని నమ్మి ఎంతోమంది ప్యాసింజర్ మీ వెనకాల ఎక్కుతారు. రోడ్డు మీద మీ ఆరోగ్యం వల్ల ఎదురుకొచ్చే వాహనాలు డిపెండ్ అవుతాయి. మీ బీపీ కంట్రోల్ లేదనుకోండి, మీకు తెలియకుండానే వెహికల్ మీ కంట్రోల్లో ఉండదు, లేదా తొందరగా వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది, తలనొప్పి వస్తుంటుంది. కానీ ఏమంటారు మీరు, నేను ఎక్కువసేపు డ్రైవింగ్ చేశాను సార్, చూసి చూసి తలనొప్పి వచ్చింది అనుకుంటారు తప్ప బీపీ వల్ల అనుకోరు. తిరిగి ఏమవుతుంది, అది మీ ప్రాణం మీదకే వస్తుంది. రెండోది, లాంగ్ డిస్టెన్స్ డ్రైవింగ్ చాలా వరకు సార్ వాళ్ళు చెప్తానే ఉంటారు. అంతకుముందు కూడా రోడ్లలో కనీసం గంట సేపు కొద్దిగా ఆపడం బండి చెప్తుంటారు. కానీ చాలామంది దాన్ని నిర్లక్ష్యంగా తీసుకుంటారు. ఎందుకంటే ఎంత మనిషి అయినా సరే కాన్సన్ట్రేషన్ అనేది ఒక రేంజ్ దాకే ఉంటుంది. మీకు తొందరగా వెళ్ళాలని ఆశ ఉంటుంది, కానీ ఎదుటోళ్ళు కూడా అంతే కాన్సన్ట్రేషన్తో రావాలి కదా. కాబట్టి మీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్.